ఓం శాంతి. సృష్టికర్త, పతిత పావనుడు, సర్వుల సద్గతిదాత, దుఃఖహర్త, సుఖకర్త పరమపిత శివపరమాత్ముడు బ్రహ్మ తనువును ఆధారంగా చేసుకొని బోధించినటువంటి సత్య గీతాజ్ఞానం ఆధారంగా భక్తిని మరియు జ్ఞానాన్ని సమన్వయం చేస్తూ తెలియచేస్తున్న లింగాష్టకం దాని వివరణ. లింగాష్టకం ఇది శ్రీ ఆది శంకరాచార్యుల వారిచే రచింపబడినది. ఆది శంకరాచార్యుల వారు శివుని యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని మరియు శివుని యొక్క కర్తవ్యాలను ఈ లింగాష్టకము ద్వారా వివరించారు. కావున దీనిని మనం అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నిద్దాం. అర్థం కాకుండా చేసే ఏ పని అయినా వ్యర్థమవుతుంది. అర్థం తెలుసుకుంటే భక్తిభావం కలుగుతుంది, మంచి ఫలితం వస్తుంది. ఈ లింగాష్టకాన్ని మొత్తం ఎనిమిది చరణాలలో రాయటం జరిగింది. ఒక్కొక్క చరణములో నాలుగు పంక్తులు ఉంటాయి. మొదటి చరణం చూద్దాం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగము అనగా చిహ్నము లేదా గుర్తు అని అర్థం. పరమాత్మ నిర్గుణ నిరాకార స్వరూపాన్ని ద్వాపర యుగము నుండి అనగా భక్తి మార్గము ప్రారంభమైనప్పటి నుండి స్థూలంగా లింగ రూపములో తయారు చేసి భక్తి శ్రద్ధలతో పూజించటం మొదలుపెట్టారు. దానిని శివలింగము అన్నారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు శరీరాలను చూపిస్తారు. కానీ శివుడు అశరీరి, నిరాకారుడు.
భగవంతుడైన శివునికి స్థూలమైన లేదా సూక్ష్మమైన దేహము లేదు. కావుననే పూజకు అనుగుణంగా లింగాకారాన్ని తయారు చేసి పూజించటం మొదలుపెట్టారు. ఇప్పుడు మొదటి చరణములో మొదటి పంక్తిని చూద్దాం. బ్రహ్మ మురారి సురార్చిత లింగం. బ్రహ్మ అంటే బ్రహ్మదేవుడు, మురారి అంటే శ్రీకృష్ణుడు, సురలు అనగా దేవతలు, అర్చిత అంటే అర్చించినటువంటి పూజించినటువంటి లింగం ఇది. అంటే ఈ యొక్క పంక్తిలో శివుని యొక్క ఉన్నతత్వాన్ని అనగా బ్రహ్మ, శ్రీకృష్ణుడు మరియు సకల దేవతలు శివుణ్ణి పూజించారు అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. కావున పరమాత్మ సర్వోన్నతుడు, సృష్టికి మూలము. అందుకే పరమాత్మని సదా శివ అంటారు. ముప్పై మూడు కోట్ల దేవతలెవ్వరికీ సదా అని పేరు పెట్టి పిలవరు. సదా అనగా ఎల్లప్పుడూ ఉండేవాడు. శివుడు అనగా ఎల్లప్పుడూ ఉండే కాలతత్వము. విష్ణువు అనగా అంతటా వ్యాపించే ప్రదేశతత్వము. ఈ రెండింటిని కార్యం కోసం కలిపే శక్తి ఆదిపరాశక్తి అమ్మవారు అంటారు. ఆ శక్తినే ప్రకృతి లేదా మాయ అంటారు. అది పరమాత్మ నుండి వచ్చిన శక్తి. దీనినే భగవద్గీత ఏడో అధ్యాయం నాలుగో శ్లోకంలో ఈ విధంగా చెప్పడం జరిగింది. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతేయం మే భిన్నా ప్రకృతిరష్టదా. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అను నా ప్రకృతి ఎనిమిది రకములుగా ఉన్నది అని చెప్పడం జరిగింది.
దీన్నే సైన్స్లో కూడా అంటారు టైం, స్పేస్ అండ్ కాజేషన్. ఈ మూడే సృష్టికి మూడు కారణాలు. టైం అంటే కాలతత్వం శివుడు, స్పేస్ అంటే ప్రదేశతత్వం విష్ణువు, కాజేషన్ అంటే పరిస్థితులు, మాయ, దీన్నే ప్రకృతి అంటారు. ఈ ముగ్గురునే హిందూ ధర్మములో ప్రధానమైనటువంటి దేవతలుగా పూజిస్తారు. కావున బ్రహ్మ, విష్ణు సకల దేవతల కన్నా శివుడు ఉన్నతోన్నతుడు. పరమాత్మ శివుడు తన యొక్క మూడు కర్తవ్యాలైన స్థాపన, పాలన, వినాశనములను చేయుటకై ముగ్గురు సూక్ష్మ దేవతలను అనగా బ్రహ్మ, విష్ణు, శంకరులను సృష్టించారు అని భక్తి మార్గంలో చెప్పడం జరిగింది. ఈ ముగ్గురుని త్రిమూర్తులు అంటారు. ఈ ముగ్గురుని సృష్టించినటువంటి పరమాత్మను త్రిమూర్తి అంటారు. ఈ కార్తీక మాసములో మరియు మాఘమాసములలో త్రిమూర్తుల పూజ చేస్తారు. ఆ పూజ విధానం పుస్తకం పైన మనం గమనించినట్లయితే త్రినాథ వ్రతకల్పము అని ఉంటుంది. త్రినాథుడు అంటే ముగ్గురికి నాథుడు, అంటే బ్రహ్మ, విష్ణు, శంకరులకు ముగ్గురికి నాథుడు సదాశివుడు. వ్రత కల్పము, కల్పము అనగా ఐదు వేల సంవత్సరాలు, అంటే నాలుగు యుగాలు, సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు నాలుగింటిని కలిపి కల్పము అంటారు. అంటే కల్పానికి ఒకసారి అనగా ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి కలియుగం చివరలో పరమాత్మ శివుడు ఈ భూమిపై అవతరించి ఈ కలియుగి పాత ప్రపంచాన్ని వినాశనం చేసి సత్యయుగి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. ఇప్పుడు ఆ కార్యం జరుగుతూ ఉన్నది. పరమాత్మ పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరములో ఈ భారతావనిలో అవతరించి ప్రజాపిత బ్రహ్మ ద్వారా సత్యగీతాజ్ఞానము మరియు సహజ రాజయోగముల ద్వారా విశ్వ పరివర్తన కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది అందరూ కూడా గమనించవలసినటువంటి విషయం, అందరూ తప్పక తెలుసుకోవలసినటువంటి విషయం. ఇక రెండవ పంక్తి నిర్మల భాషిత శోభిత లింగం. నిర్మల అంటే నిర్మలమైన, భాసిత అంటే ప్రకాశమైన, శోభిత అంటే శోభాయమానమైన లింగము అని. నిర్మలం అనగా మలినము లేనిది, అంటే పరమాత్మ శివుడు మలినరహితుడు, ఎటువంటి వికారము ఆయనలో ఉండదు. అందుకే ఆయనను నిర్వికారుడు అంటారు. మనిషికి అరవై మూడు జన్మల మాలిన్యం ఉంటుంది. ద్వాపర యుగము నుండి కలియుగము వరకు అరవై మూడు జన్మలు. ద్వాపర యుగములో ఇరవై ఒక్క జన్మలు, కలియుగములో నలభై రెండు జన్మలు ఉంటాయి. ఈ జన్మలన్నీ కామముతో జరిగేవి కనుక వీటిని వికారీ జన్మలు లేదా పాప జన్మలు అని అంటారు. జీవునిలో కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలనే పంచవికారాలు ఉంటాయి. ఇవి దేహాభిమానం వలన వస్తాయి. భగవంతునికి శరీరము లేదు కాబట్టి శివుడు అశరీరి కనుక ఎటువంటి వికారములు లేకుండా నిర్మలముగా ఉంటాడు. మనం కూడా మన యొక్క మనస్సుని నిర్మలంగా ఎటువంటి వికారము లేకుండా శుద్ధంగా ఉంచుకున్నట్లయితే మనము పరమాత్మను పొందగలుగుతాము. అంటారు కదా, నిర్మల మనస్సే భగవన్ నిలయము. ఎక్కడ నిర్మలత్వం ఉంటుందో, ఎక్కడ పవిత్రత ఉంటుందో అక్కడ పరమాత్మ ఉంటారు. ఇకపోతే ప్రకాశము. శివుడు ప్రకాశ స్వరూపుడు. ప్రకాశస్వరూపం శివోహం శివోహం. నిరంతరము ప్రకాశంగా ఉంటారు. ఈ ప్రకాశము తరగదు, పెరగదు, సూర్యుని ప్రకాశములా ఉంటుంది. అందుకే భగవద్గీత ఎనిమిది అధ్యాయం తొమ్మిదవ శ్లోకంలో చెప్పినట్లు ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
అనగా సూర్యుని యొక్క ప్రకాశం ఏ విధంగా అయితే సమస్తమైనటువంటి చీకటిని తొలగిస్తుందో అలాగే జ్ఞానసూర్యుడైనటువంటి పరమాత్మ యొక్క ప్రకాశము జీవులలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారములనే చీకట్లను తొలగిస్తాయి. జీవుని యొక్క అనగా ఆత్మ యొక్క ప్రకాశము తరుగుతూ పెరుగుతూ ఉంటుంది. ఎలా? ఇది చంద్రుని ప్రకాశముల. చంద్రుడు ఏ విధంగా అయితే పదిహేను రోజులు ప్రకాశవంతంగా, పదిహేను రోజులు ప్రకాశహీనంగా ఉంటాడో అలాగా ఆత్మ కూడా సత్య త్రేతాయుగాలలో ప్రకాశవంతంగా ఉంటుంది. ద్వాపర కలియుగాల్లో ఆ ప్రకాశాన్ని కోల్పోయి అజ్ఞాన అంధకారములోకి వెళ్తుంది. శోభిత అనగా శోభాయమానం. పరమాత్మ యొక్క ఆ దివ్య స్వరూపము ఎంతో శోభాయమానంగా ఉంటుంది. అందుకే పరమాత్మను సత్యం శివం సుందరం అంటారు. పరమాత్మ కన్నా సుందరమైనది ఈ సృష్టిలో ఏదీ లేదు. అందుకే అంటారు, ఇంత అందమైనటువంటి సృష్టిని సృష్టించిన ఆ పరమాత్మ ఎంత అందంగా ఉంటాడో కదా. ఇక మూడవ పంక్తి చూద్దాం. జన్మజ దుఃఖ వినాశక లింగం. సత్య త్రేతాయుగాలను స్వర్గం అంటారు, అక్కడ సుఖం ఉంటుంది. ద్వాపర కలియుగాలను నరకం అంటారు, అక్కడ దుఃఖం ఉంటుంది. సత్య త్రేతాయుగాలలో దేవతలు ఉంటారు. ఆ దేవతలు ఆత్మాభిమాన స్థితిలో ఉండటం వలన వాళ్ళు సుఖాన్ని పొందుతారు. ద్వాపర కలియుగంలో ఆత్మాభిమాన స్థితిని మర్చిపోయి నేను దేహము అనే భ్రాంతిలో ఉండటం వలన దాని పర్యవసానంగా దుఃఖం అనేది అనుభవం అవుతుంది. ఎక్కడ ఆత్మాభిమానం ఉంటుందో అక్కడ వికారాలు ఉండవు, తద్వారా సుఖం ప్రాప్తిస్తుంది. ఎక్కడ దేహాభిమానం ఉంటుందో అక్కడ ఈ పంచవికారాలు ప్రవేశించి మనిషికి దుఃఖాన్ని కలుగచేస్తాయి. కావున ద్వాపర యుగము నుండి కలియుగం వరకు అరవై మూడు జన్మలు మనిషి దుఃఖాన్ని అనుభవిస్తాడు. అటువంటి జన్మ జన్మల దుఃఖాన్ని వినాశనం చేసేవాడు పరమాత్మ పరమశివుడు. ఎలా వినాశనం చేస్తారు? జ్ఞానము ద్వారా వినాశనం చేస్తాడు. గీతలో కూడా చెప్పబడింది, జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం. జన్మ జన్మల పాపకర్మలన్నీ కూడా జ్ఞానమనే అగ్ని ద్వారా వినాశనమవుతాయి. నేను ఆత్మను అనుకొని ఆత్మాభిమాన స్థితిలో ఉంటూ పరమాత్మని స్మృతి చేయడం వలన అతీంద్రియ సుఖము అనుభవం అవుతుంది. నిర్వికారీ స్థితి సుఖాన్నిస్తుంది, వికారీ స్థితి దుఃఖాన్నిస్తుంది. పరమాత్మతో సంబంధం శ్రేయస్సు, అనగా అన్ని బంధనాల నుంచి మనల్ని ముక్తులను చేస్తుంది. శరీరముతో లేదా ఈ ప్రపంచముతో మనకు గల సంబంధాన్ని ప్రేయస్సు అంటారు. అనగా అనేక బంధనాలను.